వైసీపీ నాయకురాలు విడదల రజని మీద ఏసీబీ పెట్టిన కేసు ఆమె మెడ చుట్టూ బాగానే బిగుసుకుంటోంది. ఈ కేసులో ముఖ్య పాత్ర పోషించిన ఐపీఎస్ అధికారి పల్లె జాషువా ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ఇప్పుడు బయటకు వచ్చింది. ఆ స్టేట్మెంట్ ద్వారా ఈ మొత్తం వ్యవహారంలో విడదల రజని పాత్ర ఉన్నది అనేది ఎస్టాబ్లిష్ అవుతోంది. దీని నేపథ్యం ఏంటో చెప్తాను. చిలకలూరుపేట సమీపంలో ఉన్న లక్ష్మీ బాలాజీ స్టోన్ క్రషర్స్ యాజమాన్యాన్ని ఎమ్మెల్యేగా ఉన్న విడదల రజని బెదిరించి రెండు కోట్ల రూపాయలు తీసుకున్నారు అనేది ఆరోపణ. దీని మీద తాజాగా ఏసీబీ కేసు పెట్టింది. విడదల రజనీతో పాటు అప్పుడు గుంటూరులో విజిలెన్స్ వింగ్ అధికారిగా ఉన్నటువంటి ఐపీఎస్ అధికారి పల్లె జాషువా మీద కూడా పెట్టింది. ఆయన కూడా పది లక్షల రూపాయలు ఇచ్చాము అని చెప్పి ఈ లక్ష్మీ బాలాజీ స్టోన్ క్రషర్స్ యాజమాన్యం ఆరోపించింది. ఇప్పుడు పల్లె జాషువా గారు ఈ కేసుకు సంబంధించి ఇచ్చినటువంటి స్టేట్మెంట్ బయటకు వచ్చింది. మూడు పేజీల స్టేట్మెంట్ ఇది. ఈ స్టేట్మెంట్ని ఆయన అక్టోబర్ ఇరవై ఒకటి ఇరవై ఇరవై నాలుగున ఇచ్చారు. అంటే అంతకుముందు లక్ష్మీ బాలాజీ స్టోన్ క్రషర్స్ యాజమాన్యం ఇచ్చిన ఫిర్యాదు మీద ఏసీబీ వాళ్ళు దర్యాప్తు చేశారు. ఆ దర్యాప్తులో భాగంగా పల్లె జాషువా గారు ఎక్స్ప్లెనేషన్ అడిగారు. ఆయన దీని మీద ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు, మూడు పేజీల స్టేట్మెంట్. అందులో ఏమనుందంటే, ఫస్ట్ పాయింట్, అసలు ఈ లక్ష్మీ బాలాజీ స్టోన్ క్రషర్స్ మీద పొలిటికల్ మోటివ్ తోటే విడదల రజని అప్పట్లో కంప్లైంట్ ఇచ్చింది. ఆవిడ ఈ పల్లె జాషువా గారి దగ్గరకు వచ్చే ఒక కంప్లైంట్ ఇచ్చింది. వాళ్ళు అనేక అవకతవకలు పాల్పడుతున్నారు, ఎంక్వైరీ చేయండి అని, ఎంక్వైరీ చేసి వాళ్ళని భయపెట్టండి అని. పల్లె జాషువా గారి వెర్షన్ ఏంటంటే, అంతకు ముందు నుంచే విడదల రజని గారికి ఈ లక్ష్మీ బాలాజీ స్టోన్ క్రషర్స్ యాజమాన్యానికి మధ్య చాలా గొడవలు ఉన్నాయి, రాజకీయ గొడవలు ఉన్నాయి. ఈ లక్ష్మీ బాలాజీ స్టోన్ క్రషర్స్ యాజమాన్యం వాళ్ళు టీడీపీ సానుభూతి పరులు, విడదల రజని గారేమో వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే. అంతకుముందు చిలకలూరుపేటలో మాజీ స్పీకర్ కోడెల శివప్రసాదరావు గారి విగ్రహాన్ని పెట్టాలని ఈ లక్ష్మీ బాలాజీ స్టోన్ క్రషర్స్ వాళ్ళు ప్రయత్నిస్తే విడదల రజని అందుకు అడ్డుకున్నది. చివరికి వాళ్ళు విగ్రహ స్థాపన చేయలేక తమ సొంత స్థలంలోనే కోడెల గారి విగ్రహాన్ని ప్రతిష్ఠించారట. ఈ విషయాలు ఆయనే రాశాడు పల్లె జాషువా గారు. ఈ విధమైన నేపథ్యం ఉంది ఆల్రెడీ. ఆ నేపథ్యంలో విడదల రజని గారు గుంటూరులో విజిలెన్స్ అధికారిగా ఉన్న పల్లె జాషువా గారి దగ్గరకు వచ్చి కంప్లైంట్ ఇచ్చారు ఈ లక్ష్మీ బాలాజీ స్టోన్ క్రషర్స్ మీద. ఆయన చెప్పేది ఏంటంటే, అప్పుడు విజిలెన్స్ డిపార్ట్మెంట్కి పెద్దగా సిబ్బంది లేరు, అందువల్ల నేను లోకల్ మైన్స్ డిపార్ట్మెంట్ వాళ్ళకి రిఫర్ చేశాను ఇది. అప్పుడు ఈ మైన్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు తనిఖీలు చేసి ఒక నివేదిక ఇచ్చారు. ఆ నివేదిక ప్రకారం పది కోట్ల యాభై లక్షల రూపాయల ఫైన్ని లక్ష్మీ బాలాజీ స్టోన్ క్రషర్స్ యాజమాన్యం మీద వేశారు. ఇక్కడ పల్లె జాషువా గారు ఏం చెప్పారంటే, ఆ రిపోర్ట్ చూస్తే అది కరెక్ట్ అని నాకు అనిపించలేదు. ఇటువంటి చిన్న స్టోన్ క్రషర్స్ మీద అంతంత భారీ జరిమానాలు వేయడం చాలా అరుదు. దానికి తోడు ఈ లోకల్ మైన్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు వాళ్ళే తనిఖీలు నిర్వహించకుండా దాన్ని ఒక ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్పారు. నాకు ఇదంతా కరెక్ట్ కాదనిపించింది. రేపు గనక ఈ స్టోన్ క్రషర్స్ వాళ్ళు కోర్టుకు వెళితే అక్కడ ఇది చెల్లకపోవచ్చు అనే అనుమానం కూడా వచ్చింది.
అని జాషువా గారు రాశారు తన స్టేట్మెంట్లో. అంతేకాదు, ఈ మైన్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఆ స్టోన్ క్రషర్ యాజమాన్యం మీద ఇచ్చినటువంటి నివేదిక ఏదైతే ఉందో అది పొలిటికల్లీ మోటివేటెడ్, అంటే రాజకీయ ప్రేరేపితంగా కనిపించింది నాకు. విడదల రజని రాజకీయంగా ఒత్తిడి తీసుకొచ్చి అటువంటి రిపోర్ట్ని ఇప్పించారు అని విజిలెన్స్లో ఐపీఎస్ అధికారి పల్లె జాషువా గారే చెప్తున్నారన్నమాట. పల్లె జాషువా గారు ఇంకా ఏం చెప్పారంటే, ఆ నివేదిక మీద మైన్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా యాక్ట్ చేయకుండా అబ్జర్వేషన్స్ అని చెప్పి మా డిపార్ట్మెంట్కి పంపించారు. మైన్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇచ్చినటువంటి అబ్జర్వేషన్స్ సరిగ్గా లేవు అని నాకు అనిపించి మా దగ్గర ఉన్నటువంటి ఒక అసిస్టెంట్ జియాలజిస్ట్కి అప్పచెప్పాను, ఎన్ ప్రసాద్ అనే ఆయనకి. ఆయన్ని క్రాస్ చెక్ చేయమని చెప్పాను. ఆయన ఆ పనిలో ఉండగానే ఇరవై ఇరవై ఒకటిలో నేను అక్కడి నుంచి ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళిపోయాను. అది పల్లె జాషువా గారి వెర్షన్. ఈ సందర్భంగా ఈ తనిఖీలన్నీ పొలిటికల్లీ మోటివేటెడ్, రాజకీయ ఒత్తిడితో జరిగినాయి అని చెప్పడానికి ఆయనే స్వయంగా అన్న మాటలు చదువుతాను. On preliminary examination of the inspection report and royalty evasion estimates received, I found, Joshua గారి మాటలు ఇవి, I found that the estimated figures were excessive and illogical, never found in road metal mining cases. ఇటువంటి కేసుల్లో ఎప్పుడు కూడా మేము చూడం ఇంత ఎక్సెసివ్గా ఈ అంచనాలన్నీ వేయడం అనేది ఒకటి. రెండో మాట ఏమన్నాడంటే ఆయన, having convinced that the inspection report submitted lacks sanctity, అసలు ఈ రిపోర్ట్కి శాంక్టిటీ ఏమి లేదని భావించారట ఆయన. And found to be unreliable, నమ్మదగినదిగా లేదని కూడా అనిపించింది. And the estimates should withstand legal scrutiny, అసలు లీగల్ స్క్రూటినీ నిలబడతాయా రేపు కోర్టుకు వెళితే ఒకవేళ వాళ్ళు అని కూడా నాకు అనుమానం వచ్చింది. అందువలనే నేను మా దగ్గర ఉన్నటువంటి అసిస్టెంట్ జియాలజిస్ట్కి రిఫర్ చేశాను. ఆ తర్వాత ట్రాన్స్ఫర్ అయిపోయింది నాకు అని చెప్పాడు. ఇక నాకు ఈ విధంగా నోటీసులు ఇవ్వడం కరెక్ట్ కాదు. ఒకటేంటంటే నాకంటే తక్కువ స్థాయి అధికారి చేత నాకు నోటీసులు ఇప్పించారు. తర్వాత విజిలెన్స్ వాళ్ళు అసలు ఎంక్వైరీ చేయడానికి వీల్లేదు సెవెంటీన్ ఏ కింద అని చెప్పి తనెందుకు విచారించకూడదో ఆయన కొన్ని పాయింట్స్ రైజ్ చేశాడు. అది పక్కన పెడితే అసలు విషయం ఏంటంటే, విడదల రజని ఉద్దేశపూర్వకంగా స్టోన్ క్రషర్స్ని బెదిరించి డబ్బులు లాగటం కోసమే విజిలెన్స్ డిపార్ట్మెంట్లో ఉన్న పల్లె జాషువా గారి దగ్గరికి వెళ్ళి స్వయంగా ఈ ఫిర్యాదు ఇచ్చిందట. రెండవది, ఆవిడ ఒత్తిడి మూలంగానే మైన్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఆవిడ చెప్పినట్టుగా నిబంధనలు ఉల్లంఘించారు, భారీ ఎత్తున ఫైన్ వేయాలి అని చెప్పి ఒక రిపోర్ట్ ఇచ్చారు. ఆ రిపోర్ట్ సక్రమంగా లేదు అని చెప్పి అప్పుడు విజిలెన్స్ డిపార్ట్మెంట్లో పనిచేసిన పల్లె జాషువా గారే చెప్తున్నారు. అది ఇక్కడ కీలకం. దీంతోపాటు ఎంపీ కృష్ణదేవరాయలు గారు ఇవాళ ప్రెస్ మీట్ పెట్టి కొన్ని విషయాలు చెప్పాడు. ఎందుకంటే ఆయన మీద విడదల రజని చాలా ఆరోపణ చేసింది నిన్న, ఆయన ఏమనుకుని చేయిస్తున్నాడు ఇవన్నీ అని. కృష్ణదేవరాయలు కూడా ఈ రిపోర్ట్ని బయటపెట్టి, ఈయనకు రెండు వేల నలభై వరకు సర్వీస్ ఉంది పల్లె జాషువా గారికి, అంత సర్వీస్ ఉన్న మనిషి స్పష్టంగా చెప్తున్నాడు, విడదల రజని ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకొని ఒత్తిడి తీసుకొచ్చి రాజకీయ ప్రేరేపితంగా ఎంక్వైరీ పేరుతో వాళ్ళని ఇబ్బంది పెట్టింది అనే విషయం అని అంటూ, అంతేకాదు పల్లె జాషువా గారు దాని మీద వెంటనే యాక్ట్ చేయకపోతే మీరు బాలినేని శ్రీనివాసరెడ్డి దగ్గరికి వెళ్ళి ఆయన చేత, ఆయన మంత్రి అప్పుడు, ఆయన చేత అధికారుల మీద ఒత్తిడి తీసుకురాలేదా ఈ విషయంలో అని కూడా ప్రశ్నించాడు కృష్ణదేవరాయలు. అంటే మొత్తంగా చూస్తే ఈ లక్ష్మీ బాలాజీ స్టోన్ క్రషర్స్ అనే వాళ్ళ మీద విడదల రజని ఉద్దేశపూర్వకంగా ఒక కేసులో వాళ్ళని ఫ్రేమ్ చేసి వాళ్ళకి పది కోట్ల యాభై లక్షల రూపాయలు ఫైన్ వేయించి అది కట్టకుండా ఉండాలంటే నాకు రెండు కోట్ల రూపాయలు ఇవ్వాలి అని చెప్పి వసూలు చేసింది అనే దాంట్లో వాస్తవాలు ఉన్నాయి అని పల్లె జాషువా గారు ఇచ్చినటువంటి ఈ స్టేట్మెంట్ ద్వారా అర్థమవుతుంది. ఆయన ఏమీ మామూలు వ్యక్తి కాదు, విజిలెన్స్ డిపార్ట్మెంట్లో పనిచేశాడు, ఐపీఎస్ అధికారి. రెండు వేల పదహారులోనే ఆయనకి ఐపీఎస్ వచ్చింది. కాబట్టి విడదల రజని ఇప్పుడు ఈ కేసు నుంచి బయటపడడం అంత ఈజీ కాదు.